ఉద్దానం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గడిచిన పదమూడు సంవత్సరాలుగా ఉద్దానం న్యూస్ టుడే పత్రిక సామాజిక బాధ్యతను నిర్వర్తిస్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్, ఇచ్చాపురం శాసనసభ్యులు డాక్టర్ బెందాళం అశోక్ బాబు అన్నారు. ఆయన తన క్యాంపు కార్యాలయంలో సోమవారం ఉద్దానం న్యూస్ ఛానల్ లోగో ఆవిష్కరణ చేపట్టారు.
ఈ సందర్భంగా తనకు ఉద్దానం పత్రికతో ఉన్న అనుబంధాన్ని తెలిపారు. ఉద్దానం పత్రిక ఎన్నో సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి వాటి పరిష్కారానికి ఎంతో కృషి చేసిందని, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పత్రిక ధర్మాన్ని పాటిస్తూ స్థానిక ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఉద్దానం పత్రిక ఈరోజు ఉద్దానం ఛానల్గా మారడం ఎంతో సంతోషమన్నారు. ఈ ఛానల్ తన చేతుల మీదుగా ఆవిష్కరించడం గర్వకారణంగా ఉందని, స్వాతంత్రోద్యమ సమయం నుంచి ప్రజలను చైతన్యపరచడంలో మీడియా భాగస్వామ్యం చాలా ప్రతిష్టాత్మకమైనదని గుర్తు చేశారు. ప్రస్తుతం రాజకీయ పార్టీలు సొంత మీడియాను ఏర్పాటు చేసుకుని ప్రజలకు వాస్తవాలు చేరకుండా గందరగోళ వాతావరణం తయారు చేశారని, మీడియా ముక్కలుగా విడిపోయిన సందర్భాన్ని మనం చూస్తున్నామని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఉద్దానం పత్రిక నిజాలను నిర్భయంగా ప్రజలకు తెలియజేస్తూ ఇప్పటి వరకు వచ్చిందని, భవిష్యత్తులో ఉద్దానం పత్రిక ఛానల్ పూర్తిగా ప్రజా సమస్యలపై పనిచేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఉద్దానం మీడియా వ్యవస్థాపకులు భావన శ్రీకాంత్కు అభినందనలు తెలియజేస్తూ సిబ్బందికి శుభాకాంక్షలు చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ రెడ్డిక కార్పొరేషన్ చైర్మన్ కొండా శంకర్ రెడ్డి, కళింగ కార్పొరేషన్ రాష్ట్ర director Barla Chinnababu, Ichchapuram market committee chairman Manichandra Prakash Reddy, Kaviti మండల పార్టీ అధ్యక్షులు పొందల కృష్ణారావు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు బెందాళం రమేష్ బాబు, మాజీ సర్పంచ్ ఆరింగి మధు, పట్టణ అధ్యక్షులు వజ్జ రంగారావు, మండల కార్యదర్శి తిరుమలరావు తదితరులు పాల్గొని ఉద్దానం సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్న మొన్నటి వరకు ఒక సాయంత్రం దినపత్రిక ఉన్నటువంటి ఉద్దానం న్యూస్ గత దశాబ్ద కాలంగా అనేక రకమైనటువంటి సమస్యల్ని ఎత్తి చూపుతూ, సమస్యలకి పరిష్కారం కనుగొనే దిశగా ముందుకు వెళ్తూ, ప్రజల్లో చైతన్యం నింపుతూ ఈరోజు ఒక న్యూస్ ఛానల్గా మారినటువంటి క్రమంలో ఇనాగ్రేట్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ముఖ్యంగా ఈ ఉద్దానం న్యూస్ ప్రతినిధి శ్రీకాంత్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం పార్టీలకు అతీతంగా కేవలం సమస్యని మాత్రమే మరి మీరు స్మరిస్తూ ఆ ప్రతి సమస్యకి పరిష్కారం వచ్చే విధంగా మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం విజయవంతం కావాలి. ప్రతి ఒక్క మీడియాకి కూడా ఈరోజు బాధ్యత పెరిగింది. ఎందుకనంటే ఒకప్పుడు కేవలం సమస్యలను మాత్రమే ఎత్తి చూపించి ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో వాటిని ప్రజలకు తెలిసే విధంగా ఆ రోజు స్వతంత్రోద్యమం దగ్గర నుంచి పత్రికలు పెట్టినటువంటి ఎంతోమంది గొప్ప నాయకులను మనందరం కూడా చూసాం. కానీ ఈరోజు మీడియా అనేది ముక్కలుగా విడిపోయి కొన్ని పార్టీలకి సొంత మీడియాలు పెట్టుకునే స్థితికి ఈరోజు వచ్చి ఎవరు నిజం చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో సామాజిక బాధ్యత అనేది ఈరోజు పత్రికా రంగానికి మరింత పెరిగింది అన్న విషయాన్ని గమనిస్తూ ఖచ్చితంగా మీరు మీ ప్రయత్నం ముందుకు తీసుకుని వెళ్ళాలి. సమస్యలు సమస్యల పట్ల అవగాహన, ఆ వచ్చినటువంటి అవగాహనతో ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళి మీరు విజయవంతంగా జీవితంలో కొనసాగాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.